ఉద్దేశించి నేను మాట్లాడే చివరి మీటింగ్. ఇంతకాలం ప్రతి మీటింగులో కూడా చాలాసార్లు మీతో కలిసినా, మీతో మాట్లాడినా, నాకు తెలిసి ఈ రాయదుర్గంలో 90% ఇంట్లోకి వచ్చిన మీ అందరి ఇంటికి కూడా ఏదో సందర్భంగా ప్రతి ఇంటికి నేను రావడం జరిగింది. ఈ రాయదుర్గం చరిత్రలో ప్రతి ఇంటికి వచ్చిన ఎమ్మెల్యే ఒక్క రామచంద్రారెడ్డి తప్ప ఇంకా ఎవరికి కూడా సాధ్యం కాలేదు. చాలా మంది ఇళ్లలో పుట్టినరోజు జరుపుకున్నా వచ్చినా, నామకరణాలు జరుపుకున్నా వచ్చినా, ఎండికి తిప్పించే కార్యక్రమానికి వచ్చినా, అమ్మాయిని కూర్చోబెడితే వచ్చినా, శ్రీమంతాలంటే వచ్చినా, పెళ్లికైతే కూడా వచ్చినా, నేను చాలా మంది చనిపోయినా వచ్చినా, ఈ భుజం పైన కొన్ని వేల మందిని మోసినా నేను దినాలు కూడా వచ్చినా, ప్రతి కష్టంలో ప్రతి సుఖంలో నేనున్నా. రాయదుర్గానికి ఎంత చేయాలో అంత చేసినా కూడా జగనన్న ఇస్తేనే చేశారు అన్నారు. ఊరుకున్నవాడిని అనవసరంగా ఆ మాట మాట్లాడి నేను చెప్పినా తప్ప రైటో మీరే చెప్పండి. ఏది ఇచ్చినా కూడా ప్రభుత్వం అంటే ప్రజల కోసం ఉండేది ప్రభుత్వం, ప్రజలు కట్టిన పన్నులతో నడిచేది ప్రభుత్వం. ఎవరు చేసినా, ఏ ప్రభుత్వం చేసినా ప్రజలు కట్టిన ట్యాక్సులతోటే పనులు చేయాల, అది వాస్తవం. రామచంద్రారెడ్డి ఇంటి నుంచి ఎవరికి తెచ్చిడు, గవర్నమెంట్ కూడా ఇంటి నుంచి తెచ్చిచ్చలేదు, ఇది వాస్తవం. ఊరుకున్న మనిషిని నేను చేసిన పనులు కొన్ని చెప్తే నీవేం చేతి నుంచి చేసినావో జగనన్న ఇచ్చినాడని, నేనేమన్నా జగనన్న గారి ఇచ్చింది ప్రజల డబ్బులే కదా అని చెప్పినా అది తప్పు కాదు. ఆ విషయంలో నన్ను నిట్టూరం చేయాలని ప్రయత్నం చేశారు, కానీ ఆ దేవుడు చూస్తున్నాడు. ఈ రాయదుర్గంలో వాల్మీకి కళ్యాణ మండపంకి 5 లక్షల రూపాయలు నా చెమటోడ్చిన డబ్బు ఇచ్చినాను. అవునా కదా? అడగండి అక్కడ వాల్మీకి కళ్యాణ మండపం 5 లక్షల రూపాయలు. ఈ పక్కనున్న మసీదుకి, షాదీ మహల్కి 5 లక్షల రూపాయలు నా సొంత డబ్బులు ఇచ్చిన. సీతారామయ్య కళ్యాణ మండపం నా సొంత డబ్బులు 5 లక్షల రూపాయలు ఇచ్చిన. మొన్న యాగమన్న పద్మశాలి కళ్యాణ మండపానికి నా సొంత డబ్బులు 5 లక్షల రూపాయలు ఇచ్చిన. ఇప్పుడు మళ్ళీ మన చౌడేశ్వరి అమ్మవారికి తొగట మీద క్షత్రియ మండపానికి 3 లక్షల రూపాయలు ఇస్తామన్నా. నా సొంత డబ్బులతో ఎన్నో ఇచ్చిన, నా సొంత డబ్బులతో 7,000 మందికి పెళ్లిళ్ళు చేసినాను. అవునా కాదా? 7,000 మందికి పెళ్లిళ్ళు చేయడం అంటే మాటనా? యాయన్న నాకు డబ్బులు ఇవ్వలేదు. మొదటి 1-2 సార్లు జనార్దన్ రెడ్డి ఇచ్చినాడు, కానీ ఆ తర్వాత ప్రతిసారి నా డబ్బులతోనే చేసిన. ఇక్కడ వేల మందికి కళ్ళు ఆపరేషన్ చేయించిన, ఎవరి డబ్బుతో ఎవరి దగ్గర డబ్బు తీసుకోలేదు, నా డబ్బుతో నేను చేసిన. కరోనా టైంలో నేను నా మిత్రులు కలిసి గవర్నమెంట్ ఆసుపత్రుల్లో భోజనాలు కూడా పెట్టాం. ఎవరు మర్చిపోలేదు. ఎవరు చనిపోయినా ఆ కుటుంబం కష్టాల్లో ఉంటే, గోపి అని మా కార్యకర్త చనిపోతే ముగ్గురు ఆడపిల్లలకి పోయినప్పుడు కూడా 5 సంవత్సరాలు ఇక్కడే ఉండి మీ కష్ట సుఖాల్లో ఉన్నా. కరోనా టైంలో ఎన్నో కష్టాలు పడ్డాము, ఎంతమందిని పోగొట్టుకున్నాము, ఎవరు తిరిగి చూడలే. కానీ కరోనా టైంలో మొత్తం ఇక్కడ ఉండింది నేను, నా భార్య ఇక్కడే ఉండి ప్రజలందరికీ సేవ చేసుకుంటూ భయపడకుండా ఉన్నాం. నాకు కరోనా వచ్చింది, నా భార్యకు కరోనా వచ్చింది, నా కొడుకు కోడలు కూడా కరోనా వచ్చింది, అయినా భయపడలేదు.
కానీ బెదిరించి భయపడించి నీవు పొద్దున రావాలా, సాయంకాలం లోపు రావాలా, రాకపోతే నీ కథ చూస్తాం, నీ అంత చూస్తాం, నీకు ఇన్ఛార్జీలు పెడతాం. దయచేసి అలాంటివి వదిలిపెట్టండి. ఈ రోజు నాది లాస్ట్ కావచ్చు, రేపు పొద్దున మీరు ఒక రోజు లాస్ట్ అవుతారు. ఎవరైనా ఎమ్మెల్యేగా ఎన్నేళ్ళు ఉన్నా కూడా ఎప్పుడో ఒకసారి మాజీ ఎమ్మెల్యే కాక తప్పదు. ఈ అధికారం ఎవరికి శాశ్వతం కాదు. కానీ నేను చెప్తున్నా, మీ అందరికీ ఒక మాట ఇస్తున్నాను, ఎమ్మెల్యేగా ఉన్నా ఉండకపోయినా ఈ రాయదుర్గంలోనే మీకోసం ఇక్కడే ఉంటాను. ఎప్పుడు ఏ అవసరమైనా మీ అన్న ఉన్నాడు, మీరు మీ అన్న ఇంటికి ఎప్పుడు రావచ్చు. ఈ విషయం గుర్తుపెట్టుకుంటుంది. ఈ రాయదుర్గంలో నన్ను గుర్తుపట్టావా, నేను ఎవరు అని అడగవలసిన అవసరం నాకు లేదు. సర్వే చేస్తే సర్వేలో రామచంద్రారెడ్డి మాకు తెలియదని కానీ, మేము చూడలేదని కానీ ఏ ఒక్కరూ చెప్పలేదు. అదే నా ధైర్యం, అదే మీరు చూపిస్తున్న అభిమానం. ఎక్కడ పైన గల్లీలో కూడా ఎవరైతారంటే రామచంద్రారెడ్డి అని చెప్పగలుగుతున్నారు చూడు, ప్రతి ఒక్కరూ గుర్తుపడే స్థాయికి ఇన్ని సంవత్సరాలుగా మీ జతలో ఉన్నారు కాబట్టి మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ కొడుకుగా ఏ రోజు కూడా నేను ఈ రాయదుర్గంలో ఉంటాను. ఏమి కష్టం ఉన్నా కూడా నాకు చేతనైన సహాయం చేస్తాను అని మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నా.